నేను వెళ్తాను, మీ ప్రెస్ మీట్ అయిపోగానే వెళ్తాను సార్.
గత 6 నెలలుగా మన గుంటూరు ఎస్పీ గారు అయినటువంటి సతీష్ కుమార్ గారు గాంజాని మన జిల్లాలో నిర్మూలించాలి అనే ఒక పట్టుదలతో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ప్రత్యేక టీముని ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం 7 గంటలకి తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజు గారు తన టీంతో పాటు కృష్ణా కెనాల్ రైల్వే స్టేషన్ రోడ్లో వచ్చినటువంటి సమాచారం మీద ఉదయం 7 గంటలకు అక్కడికి వెళ్ళి అక్కడ అనుమానంగా గాంజా సేవిస్తూ ఉన్నటువంటి వ్యక్తులు పట్టుకోవడం జరిగింది. ఆ టైంలో వాళ్ళు గాంజా సేవిస్తూ గాంజాని కలిగి ఉన్నారు, సుమారు 4 కేజీలు. వాళ్ళు పేతా దినేష్ కుమార్, వీళ్ళు తాడేపల్లి టౌన్ ఉంది. అలాగే సూర్య గణేష్, మలిశెట్టి అనిల్, కల్లం అనిల్ రెడ్డి, వీళ్ళందరూ కూడా తాడేపల్లి మండలం ఉండవల్లి, పెనుమాక గ్రామాలకు చెందినటువంటి వాళ్ళు. వీళ్ళు నలుగురు కూడా ఫ్రెండ్స్. వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టమైనటువంటి లవర్స్, పేరెంట్స్ చనిపోవడం వలన గాంజా గడిస్తాయేమో అని చెప్తున్నారు. ఇప్పటి వరకు వీళ్ళ మీద అయితే వీళ్ళు ఒక 4-5 నెలల నుండి గాంజాకు అలవాటు పడ్డామని చెప్తున్నారు. ఇప్పటి వరకు మనకు పట్టుబడలేదు.
ఇప్పుడు దాకా ఎంత అమ్ముతారు సార్ ఇది?
అమ్మడం కాదు, వీళ్ళు అక్కడ నుండి తెచ్చుకుని తాగుతున్నామని చెప్తున్నారు.
అతను అమ్మటం అనేది తెలిసింది.
అది అమ్మినట్లుగా మనకి అప్పుడప్పుడు అమ్ముతున్నారు. అలాగే వీళ్ళు ఇక్కడ కొంతమంది దగ్గర కూడా తీసుకోవడం జరుగుతుంది. పాత నేరస్తులు మన దగ్గర ఉన్నారు కొంతమంది, వాళ్ళు కొంతమంది జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. దీనికి అలవాటు పడినటువంటి పెడ్లర్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాం. ఇందులో ఒక వ్యక్తి అయితే మోటార్ సైకిల్ ఏదో డిస్పోజ్ చేసి తాకట్టు ఏదో పెట్టి అక్కడికి వెళ్ళాడని చెప్తుంది.